అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ కేటరింగ్ స్టైల్లో మునక్కాడ టమాటో కర్రీని చాలా సింపుల్గా చేసి చూపించిపోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనికోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా చిన్నగా తరిగిన ఉల్లిపాయ కప్పున్నర వరకు వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో మునక్కాడ వేసుకోవాలి. మునక్కాడ కూడా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, అందుకే రెండింటిని కలిపి లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మునక్కాడ ఇంకా ఉల్లిపాయ ఇలా మెత్తగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటో ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో కూడా మెత్తగా అయ్యేంత వరకు ఈ మూడింటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ముక్కలు మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కేటరింగ్ స్టైల్లో ఈ విధంగా మునక్కాడ కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కర్రీ దగ్గర పడిన తర్వాత దీనిలో కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, మునక్కాడ టమాటో కర్రీ చాలా సింపుల్గా కేటరింగ్ స్టైల్లో ఎలా చేసుకోవాలో మీ అందరికీ చాలా ఈజీగా చేసి చూపించాను కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.